paduta teeyaga చల్లగా.
నా పేరు డివి Sushma. నేను నెల్లూరు నుండి వచ్చాను. మా నాన్నగారి పేరు శ్రీ డివి సురేష్ రావు గారు. మా అమ్మగారి పేరు డాక్టర్ ఎం సుశీల గారు.
Mr Perfect సినిమా నుంచి chali chaliga అల్లింది. రచన anantha sriram, సంగీతం Devisri prasad, గానం శ్రేయా ఘోషాల్. శుభం.
chali chaliga అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపే మళ్ళింది మనసు. చిటపట చిందేస్తుంది, అటు ఇటు దూకేస్తుంది, సతమతమైపోతుంది వయసు. చిన్ని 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 ఆశలు ఏవేవో గిచ్చి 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 గిచ్చిపోతున్నాయి. చిట్టు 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 చిట్టి ఊసులు ఇంకేవో గుచ్చి గుచ్చి చంపేస్తున్నాయి. నువ్వు నాతోనే ఉన్నట్టు, నా నీడవైనట్టు, నన్నే చూస్తున్నట్టు, నువ్వు నా ఊపిరైనట్టు, నా లోపలున్నట్టు, ఏదో చెబుతున్నట్టు, ఏవో కలలు. chali chaliga అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపే మళ్ళింది మనసు. చిటపట చిందేస్తుంది, అటు ఇటు దూకేస్తుంది, సతమతమైపోతుంది వయసు. నీపై కోపాన్ని ఎందరి ముందైనా బెదురే లేకుండా తెలిపే నేను. నీపై ఇష్టాన్ని నేరుగా నీకైనా తెలపాలనుకుంటే తడబడుతున్నాను. నాకు నేనే దూరం అవుతున్నా, నీ అల్లరులన్నీ గుర్తొస్తుంటే నన్ను నేనే చేరాలనుకున్నా, నా చింతకి నీ అడుగులు పడుతూ ఉంటే నువ్వు నాతోనే ఉన్నట్టు, నా నీడవైనట్టు, నన్నే తున్నట్టు ఊహలు, నువ్వు నా ఊపిరైనట్టు నా లోపలున్నట్టు ఏదో చెబుతున్నట్టు ఏవో కలలు.
చాలా బాగా పాడావు. అది అక్కడక్కడ కొంచెం కరెక్ట్ చేసుకోవాల్సి ఉన్నాయి. You can learn it. అంటే you are very fast learner అని అర్థమైంది. ఇంకొక అమ్మాయికి చెప్పింది అబ్జర్వ్ చేసి నువ్వు వెంటనే శృతి అన్నీ జాగ్రత్త పడ్డావు. So you are a good learner.
బిగినింగ్లో పాడుతున్నప్పుడు చలి చలిగా అల్లింది అటు ఇటు దూకేస్తుంది, అక్కడి నుంచి పాడు, ఒక్కసారి పాడు.
అటు ఇటు దూకేస్తుంది, సతమతమైపోతుంది వయసు.
నీకే అనిపించిందా? నో నో నో, ఇప్పుడు ఏం తెలిసింది చెప్పు నాకు.
వయసు
వయసు సంగతి ఒకటి, తరనా పంచమం మామూలు కంటే కొంచెం ఎక్కువ శృతిలో ఉంటుందన్నమాట, షార్ప్ అవుతుంది. అది కూడా వయసు అని ఉండకూడదు, వయసు దిట్టంగా నాన్నగారిలా పాడాలి. వయసు అని మగాడు కదా నేను ఎలా అంటే అనకు, అమ్మాయి వాయిస్లోనే దిట్టంగా పాడాలి. వయసు
వయసు.
ఇప్పుడు కూడా మామూలు కంటే 445లో ఉందన్నమాట. సాపా ఇది కరెక్ట్, ఒట్టిపా అంటే కరెక్ట్. జనరల్గా ఆ లూజ్నెస్ లేకుండా గ్రిప్తో పాడు తల్లి, మిగతా అంతా బాగుంది. గాడ్ బ్లెస్ you అమ్మా.
Thank you sir.
God bless you. Take care, take care.
Thank you.
Paduta teeyaga చల్లగా.